Hi friends, welcome to my channel. ఈరోజు మరో మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చానండి. ఆంధ్రప్రదేశ్ గృహ నిర్మాణం మరియు పట్టణాభివృద్ధి కార్యక్రమాలు వేగం అందుకుంటున్నాయి. ఏపీ రాష్ట్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ గారు తాజా ఆదేశాల ప్రకారం 2026 జూన్ నాటికి అన్ని టిడ్కో హౌసెస్ నిర్మాణ పనులను పూర్తి చేయాలని అధికారులను సూచించారు. వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఇకపోతే టిడ్కో హౌసెస్ పథకం కింద నిర్మాణం జరుగుతున్న ఇల్లు పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు ఎంతో కీలకమని మంత్రి నారాయణ గారు పేర్కొన్నారు. పనుల పురోగతిని క్రమం తప్పకుండా సమీక్షించి ప్రతి వారం లబ్ధిదారులకు ఇళ్ల కేటాయింపు జరిగేలా తగిన చర్యలు తీసుకోవాలని ఆయన ఆదేశించారు. ప్రతి శనివారం పూర్తయిన ఇల్లు లబ్ధిదారులకు కేటాయించాలని ఆయన స్పష్టం చేశారు. ప్రభుత్వ లక్ష్యం కేవలం ఇల్లు నిర్మించడం మాత్రమే కాకుండా ప్రతి కుటుంబానికి పూర్తి సౌకర్యాలు కల్పించడం కూడా ముఖ్యమని ఆయన వివరించారు. ఇందుకోసం అమృత్ 2.0 స్కీమ్ ద్వారా పట్టణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాల అభివృద్ధి జరుగుతుందని తెలిపారు. రాబోయే 2 సంవత్సరాల్లో 90% పట్టణ ఇళ్లకు త్రాగునీటి సౌకర్యం అందించాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని ఆయన పేర్కొన్నారు. ఇందుకు అవసరమైన ప్రాజెక్టుల ప్రాధాన్యతలో ఎటువంటి ఆలస్యం జరగకుండా కఠిన పర్యవేక్షణ ఉండాలని సూచించారు. అదేవిధంగా త్రాగునీటి ప్రాజెక్టుల పనుల్లో పారదర్శకత మరియు నాణ్యతకు ప్రాధాన్యత ఇవ్వాలని మంత్రి ఆదేశించారు. గడువులోగా ప్రాజెక్టులను పూర్తి చేయడం ద్వారా పట్టణ ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరచడమే కాకుండా రాష్ట్ర అభివృద్ధికి కొత్త దిశ ఇవ్వగలమని ఆయన విశ్వాసం వ్యక్తం చేశారు. టిడ్కో ఇళ్లతో పాటు డ్రైనేజీ, రోడ్లు, విద్యుత్ కనెక్షన్లను, త్రాగునీటి పైపులు వంటి మౌలిక వసతుల సమన్వయాన్ని కూడా పూర్తి చేయాలని ఆయన అధికారులను కోరారు. ఈ చర్యలతో రాష్ట్ర ప్రభుత్వం ఇల్లు ప్రతి కుటుంబానికి, సౌకర్యం ప్రతి పట్టణానికి అనే లక్ష్యాన్ని సాకారం చేసేందుకు కృషి చేస్తుందని మంత్రి నారాయణ గారు పేర్కొన్నారు. ఇది ఇవాల్టి వీడియో ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.